Praise the Lord. ఎలా ఉన్నారు? నన్ను ప్రేమిస్తున్నావా అని ఎవరినైనా మనం అడిగితే వాళ్ళు వెంటనే చెప్పే సమాధానం ఏంటంటే, అవును నేను నిన్ను ప్రేమిస్తున్నానని. అది ఎంతవరకు ఎప్పుడైనా ఆలోచించారా? మన దగ్గర ఆరోగ్యం ఉన్నంత వరకే, పేరున్నంత వరకే, డబ్బు ఉన్నంత వరకు మాత్రమే. వన్స్ అవన్నీ పోయాయనుకోండి, మన దగ్గర ఎవ్వరు ఉండరు, మనల్ని ప్రేమించేవారు ఎవ్వరు ఉండరు. Because అందరూ ప్రేమించేది మనల్ని కాదు, మన వెనక ఉన్న వాటినే. మన దగ్గర డబ్బు ఉంటే అందరూ మనల్ని ప్రేమిస్తారు. మనం గొప్ప స్థితిలో ఉంటే, పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటే, అందచందాలను కలిగి ఉంటే మనల్ని అందరూ ప్రేమిస్తూ ఉంటారు. కానీ వన్స్ అవన్నీ పోయాయనుకోండి, మనల్ని అందరూ చేదరించుకుంటారు. కానీ మనం ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా మనల్ని చేదరించుకోకుండా సహాయం అడిగినా అడగకపోయినా ప్రతి పరిస్థితుల్లోనూ మనకు తోడుగా ఉండే ఒకే ఒక వ్యక్తి నా యేసయ్య. అంతగా మన కోసం పరితపిస్తున్నాడు కనుకనే మనం పాపంలో ఉండగా ఈ లోకానికి వచ్చి మన కోసం మరణించాడు. కాబట్టి ఇప్పటికైనా యేసయ్య ప్రేమను గుర్తించు. ఆయన ప్రేమ ఎన్నటికీ తరిగిపోదు. నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్య ప్రేమను గుర్తించి పరలోకానికి వెళ్తావో, లేదంటే నాకొద్దు మోసపోయే ప్రేమలోనే ఉంటాను అని నరకానికి వెళ్తావో ఆలోచించుకో. God bless you.